Hello friends, twenty సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య, శ్రీను అందరూ ఉంటారు. రఘురామ్, జానకి, చారు, రామలక్ష్మి అందరూ ఉన్నప్పుడు శ్రీను ఇలా చెప్తూ ఉంటాడు, నా మనసులో ఎప్పటికీ చారు లే ఉండదు. తను నన్ను మోసం చేసి ఆద్య ప్లేస్లో ఉండి తాళి కట్టించుకుంది. అందుకే తనంటే నాకు నచ్చట్లేదు. తనని నేను యాక్సెప్ట్ చేయలేను. ఇప్పటికీ నా మనసులో ఆద్యనే ఉంది అని అంటూ చెప్పేస్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే రఘురామ్, జానకి అందరూ అలా చూస్తూ ఉంటారు. చారు బాధగా చూస్తూ ఉంటుంది. జానకి అంటుంది, నీ మనసులో లేదు అంటే సరిపోతుందా, అలా కుదరదు కదా అని అంటూ చెప్పేసింది. ఇంకా అలా చెప్పేసరికి శ్రీను అంటాడు, తను నన్ను మోసం చేసి చేసుకుంది, నేను ఇష్టపడి తనని చేసుకోలేదు, ఆద్యని నేను మర్చిపోలేను, ఆద్యనే నాకు కావాలి అని శ్రీను అంటే రఘురామ్, ఆద్య అందరూ అలా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి కూడా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అలా అన్న మాటకి రామలక్ష్మి బాధపడుతూ, ఆద్య కూడా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటుంది, ఇంకా నాకు తెలిసి శ్రీనుని ఆ చారుని ఇద్దరిని హనీమూన్కి ఎక్కడైనా పంపిస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే రఘురామ్ ఆలోచించి చారుని అలాగే శ్రీనుని నేను ఇద్దరిని హనీమూన్కి పంపించడానికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పేసరికి చారు చాలా సంతోషపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. శ్రీను షాక్ అయిపోతాడు. ఇక ఆ తర్వాత ఆద్యతో బయట మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆద్య, నేనంటే నీకు ఇష్టం లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి శ్రీను అంటాడు. అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి శ్రీను, నీకు ఇంకా నా మీద ప్రేమ ఉండటం ఏంటి, అలా ఏమీ కుదరదు అని అంటూ చెప్పేసరికి అలా మాట్లాడొద్దు, నీకు నా మీద చాలా ప్రేమ ఉంది, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు ఆదిత్య ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు, నువ్వు ఆదిత్యతో పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు అని శ్రీను అంటే, అందుకే కదా నేను నీ ముందే చెప్పానంటే నువ్వేదో నేను బాధపడాలని నా మీద కోపంతో చెప్పావే కానీ నువ్వు నిజంగా ఆదిత్యని ఇష్టపడి చేసుకోవట్లేదన్న విషయం నాకు తెలుసు అని అంటూ సీరియస్గా శ్రీను అంటాడు. లేదు శ్రీను, నీ మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు, అది ఎప్పుడో పోయింది అని అంటూ ఆద్య చెప్తుంది. ఇక అప్పుడు శ్రీను అంటాడు, లేదు, నీకు నా మీద ప్రేమ ఉందని, నీ మనసు నా దగ్గర ఉందని నాకు బాగా తెలుసు, నీ మనసు నా దగ్గర ఉంది కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను అని అంటూ శ్రీను అంటే అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, లేదని చెప్తున్నాను కదా శ్రీను, నువ్వు చారుతో సంతోషంగా ఉండు, నేను ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నాను, నువ్వు ఎంత చెప్పినా నేను నేను ఒప్పుకోను దీనికి అని అంటూ ఆద్య అంటుంది. శ్రీను అంటాడు, లేదు నేను నిన్ను ఒప్పుకోను, నువ్వు ఏం చెప్పినా సరే నేను ఒప్పుకోను, నువ్వే నాకు కావాలి అని అంటూ శ్రీను గట్టిగా వాదిస్తూ ఉంటాడు. అప్పుడే ఆలోచిస్తూ ఆద్య బాధపడుతూనే ఇంకా కవర్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆదిత్య ఆదిత్య గురించి శ్రీను సీరియస్గా, నువ్వు ఆదిత్యని చేసుకోలేవు, నీ మనసులో నేనే ఉన్నాను అంటే నా మనసులో నిన్ను ఎప్పటి నుంచో ఎప్పుడో తీసేస్తాను శ్రీను, నువ్వు ఇంకా నా మీద ఆశలు పెట్టుకోవద్దు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా శ్రీను వాదిస్తూ ఉంటాడు. ఆద్య శ్రీను అలా డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.